కాలేయ మార్పిడి శస్త్రచికిత్సలో గుంటూరు జిల్లా తాడేపల్లి మణిపాల్ ఆసుపత్రి దేశంలోనే మొదటి స్థానంలో ఉందని డైరెక్టర్ కంటిపూడి సుధాకర్ తెలిపారు. ఒక్క ఏడాదిలోనే ఇరవై రెండు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించామన్నారు. సర్జరీ అయిన వారం రోజులకే రోగిని డిశ్చార్జ్ చేస్తున్నామని ఇది వైద్య చరిత్రలోనే మైలురాయిగా అభివర్ణించారు. కేర్ పాత్వే వంటి అధునాతన పద్ధతుల ద్వారా రోగి త్వరగా కోలుకుంటున్నారని డాక్టర్ టామ్ చెరియన్ వెల్లడించారు.
మణిపాల్ అధ్యాయంలో ఒక వండర్ఫుల్ మైల్ స్టోన్ అచీవ్ చేశాము. అది ప్రొఫెసర్ టామ్ చెరియన్ గారి ద్వారా రీసెంట్గా ఆపరేట్ చేసిన liver transplant cases, majority of the cases enhanced recovery after surgery అని ఆ కేర్ పాత్వే యూజ్ చేయడం వల్ల patients within one week one week లోపు ఆర్ ఇంకా తక్కువ సమయంలో డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. దీనివల్ల పేషెంట్కి ఏంటి ఎలాగ ఉపయోగం ఏంటంటే ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ ఒక్కటే చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టూ సర్జరీస్ జరిగే జరిగాయి. అన్నీ కూడా మంచి విజయవంతంగా, సక్సెస్ చాలా హైగా ఉంది. అండ్ పేషెంట్స్ ఆర్ ఆల్ అందరూ కూడా బాగా కోలుకుని ఇంటికి వెళ్ళడం జరిగింది.
We are a big team here. Nearly twenty people, thirty people of our hospital, Manipal Hospital's team is involved in liver transplantation. Today, we have come to celebrate one special fact. We have discharged a transplant patient five days after liver transplantation. That is a record, I think, for our country. South Asian Liver Program is doing seventy percent of the transplants in Andhra Pradesh is done by us. And I am very happy. I want to invite, uh, shall I call uh, Srinivas? <laughs> He is, I think, the country's record for discharge within about uh, five days. Please tell them your experience.
నేను థర్డ్ వీక్ నుంచి ఒక టెన్ థౌసండ్ స్టెప్స్ దాకా నడగలిగాను నేను. నాకు ఇప్పుడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ నడగలుగుతున్నాను. ఒక మిషన్ కొనుక్కోమని సజెస్ట్ చేస్తారు, దాని మీద ఒక morning fifteen minutes, evening fifteen minutes చేస్తున్నాను. సర్జరీ అయ్యాక నా ఎయిటీ ఫోర్కి వచ్చాను. ఇప్పుడు నాకైతే ఇబ్బంది ఏమీ లేదు సార్. అంటే స్టిచెస్ కానీ పెయిన్స్ కానీ అలాంటివి ఏమీ అనిపించలేదు నాకు. సెకండ్ డే నుంచి కూడా ఇబ్బంది ఏం లేకుండా చాలా హ్యాపీగా.